జనగామ కలెక్టర్ కార్యాలయంలో వీరనారి చాకలి ఐలమ్మ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె చిత్రపటానికి జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్, ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డిలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కలెక్టర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే పాల్గొని మాట్లాడారు. ఆనాడు సాయుధ పోరాటంలో ఎలాంటి ఆయుధాలు లేకున్నా గుండె ధైర్యంతో దేశ్ముఖ్ దొరలతో పోరాటం చేసి మహిళల్లో ఒక చైతన్యం తీసుకొచ్చినటువంటి గొప్ప మహిళ ఐలమ్మ అని కొనియాడారు. నేటి సమాజానికి ఎంతో స్ఫూర్తిదాయకమని ప్రతి ఒక్కరూ ఐలమ్మ స్ఫూర్తితో ముందుకు సాగాలని విజ్ఞప్తి చేశారు.
మొదటి అమరుడు దొడ్డి కొమరయ్య అయితే మహిళలందరూ కూడా స్ఫూర్తినిచ్చే విధంగా పోరాటంలో మొదటిగా నిలబడ్డది చాకలి ఐలమ్మ. అనేక మంది మహిళలు వచ్చారు. మల్లు స్వరాజ్యం గారు, ఆరుట్ల కమలాదేవి గారు, మిగతా వాళ్ళందరూ కూడా మహిళల్లో వచ్చినా ఏ ఆయుధం లేకుండా గుండె నిండా ధైర్యంతో ఆనాడు ఈ ప్రాంతం యొక్క ప్రజలందరూ కూడా స్ఫూర్తినిచ్చింది చాకలి ఐలమ్మ. ఒక గడి ముందు నుంచి వెళ్ళి పోవాలంటే ఎవరు కూడా తల ఉంచుకొని కానీ లేకపోతే తలపైన కప్పుకొని కానీ పోయే సందర్భాలు. అటువంటి వాటికి వ్యతిరేకంగా నేను పండించిన పంట నాకు మాత్రమే చెందాలి, నేను కట్టలేను, నువ్వెవరు అని చెప్పేసి నిలదీసి నేను ఇవ్వను అని చెప్పేసి కూడా నికరంగా కొట్లాడింది.